సౌందర్యల హరి/36వ శ్లోకం. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరిచితాయమారాధ్యాన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ భగవతీ, నీ యొక్క భూమధ్యమున ప్రకాశిస్తున్న ఆజ్ఞాచక్రమందు కోట్ల కొలది సూర్యచంద్రుల కాంతి ధరించిన వాడు, సరయా అనే పేరుగల చిచ్చక్తిని తన ఉభయ పార్శ్వములనందు కలవాడు అయిన పరమశివుని నమస్కరిస్తున్నాను. సాధకుడు నీ ఆజ్ఞాచక్రంలోని గల శివుని ప్రసన్నునిగా చేసుకొని బాహ్య దృష్టికి గోచరముగాని చంద్రలోకమందు నివసిస్తున్నాడు.